పాకిస్తానీ లుచ్చా నా కొడుకు మాట్లాడిన మాటలు విన్న తర్వాత నేను మాట్లాడతా ఒకసారి. ఏం మాట్లాడిండో ఈ లుచ్చాగాడు విందాము.
ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.
और, और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू
బీబీ ఉన్నదిరా లుచ్చనా కొడుక, బీబీ గిట్లు ఉన్నదిరా నీకు? నీ నీతోటి అయితే అదిరా.
तू तू दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है?
వీడు మాట్లాడుతున్నాడు ఈ లుచ్చగాడు.
और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह।
క్యా బోలేగా రే లుచ్చా,
तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे कश्मीर के अंदर डैम बना के,
ఆల్రెడీ पानी रोक दिया रे साले, पानी ऑलरेडी रोक दिया। बोलो आप क्या बोलते बोलो।
तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू पड़गे मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे इन दरियाओं में फिर खूब।
सांस बंद करेंगे साले तुम, सांस बंद करके देखाओ साले तुम. ఏం మాట్లాడుతున్నాడు ఈ లుచ్చనా కొడుకు రెచ్చగొట్టే విధంగా. ప్రజలారా, ఈ పాకిస్తాన్ కొడుకులకు ఇంకా కూడా బుద్ధి రావట్లేదు. ఎంత రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారంటే, పానీ రోకేగాతో అప్నా సాస్ రోక్తా కతే అయితే దారా నీతోటి, అయితే దారా నీతోటి. భారతదేశం ప్రపంచ దేశాలతోటి పోటీ పడి మూడో స్థానం నాలుగో స్థానంలో భారతదేశం ఉంటే, నువ్వు ఒక చిన్న పిల్ల బిత్తర కానివి, నువ్వు భారతదేశాన్ని నువ్వు విమర్శించే భయపెట్టే స్థాయికి దిగజారుతావురా నా లుచ్చా నా కొడుక, పాకిస్తాన్ లుచ్చా నా కొడుక.
భారతదేశం తలుచుకుంటే మీరు ఏమిటికి ఏం కొరగారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. వీడు లుచ్చగాడు, ఇష్టం వచ్చినట్టు మోడీని బెదిరిస్తుండు. మోడీ మోడీని ఇష్టం వచ్చినట్టు బెదిరించి వాటర్ ఆపేస్తే మన శ్వాస తీస్తా అని మాట్లాడుతున్నాడు వీడు. ఎంత పౌరుషం వస్తుంది ఆ ప్రజలారా. పాకిస్తానీ ఈ నా కొడుకులు రెచ్చగొట్టే మాటలు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించుకుంటా భారతదేశాన్ని మీదకి వదిలి ఎన్నిసార్లు వదిలిపెట్టాలరా లుచ్చా నా కొడుకులారా మిమ్మల్ని?
रहेगा।
ఎన్నిసార్లు వదిలిపెట్టాలరా?
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश
ఆ మోడీ అంటుండేడు. మోడీ పేరెత్తే దమ్ముందారా నీకు? ఆ మాట్లాడతారా? కంపల్సరీ మాట్లాడతాడు మోడీ, మాట్లాడతారా? దమ్మున్నది మోడీకి. లుచ్చానా కొడక ఎందుకు మాట్లాడరా? ఢాకా యూనివర్సిటీలో నిలబడి ఖచ్చితంగా మాట్లాడతాడు.
हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे।
నువ్వు భారతదేశాన్ని బెదిరిస్తావురా లుచ్చానా కొడక? అరే బక్వాస్ తూ బోల్ రే సాలే, చూపెట్టురా నువ్వు, నీ దమ్మేందో చూపెట్టు. ముందుకు రాకొడక. మంచి మోడీ మంచి ప్లాన్ చేసి కూర్చున్నాడు నా కొడక. మీరు ముందుకు వస్తే మొత్తం ఏం మిగలకుండా పోతుంది చెప్తున్నా నేను. పిచ్చి పిచ్చి నకరాలు చేసుకుంటూ మూడ్చుకొని వెనకకు పోండి. ఆల్రెడీ మీ మీ పాకిస్తాన్ గవర్నమెంట్ మూసుకొని వెనకకు పోతున్నది, నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతున్నావు నా కొడక. వేసి పడేస్తారు ఏమనుకుంటున్నావు?
तू तू दबाव डाल रहा है इस्लामाबाद पर। हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह।
ఏం చెప్తావురా నువ్వు? మేము కంప ఖచ్చితంగా మాట్లాడతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా మాట్లాడే హక్కు నరేంద్ర మోడీ గారికి ఉన్నది. నీకేమున్నదిరా లుచ్చా? ఉగ్రవాదుల్ని పెంచి పోషించుకుంటా నీకేమో అధికారం ఉందని మాట్లాడుతున్నావురా? రెచ్చగొట్టే వాక్యాలు ఇండియా పౌరులు తలుచుకుంటే నా కొడుక ఉచ్చ ఓపించుకుంటా కొడతారు మిమ్మల్ని. సారీ గలీజ్గా మాట్లాడుతున్నందుకు. ఈ నా కొడుకులు మాట్లాడే మాటలు ఆ రకంగా రగిలించే విధంగా మనకు ఇండియా పౌరుల్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఈ లుచ్చానా కొడుకులకు బుద్ధి రాదు ఇంకా.